గత ఏడాది టాలీవుడ్లో ప్రముఖ తారలు పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. వరుణ్ తేజ్ లావణ్య, మంచు మనోజ్ మౌనిక, శర్వానంద్ రక్షిత రెడ్డి వివాహం చేసుకున్నారు. అయితే టాలీవుడ్లో మరో క్రేజీ జంట పెళ్లికి సిద్ధమవుతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే వీరిద్దరూ డేటింగ్లో ఉన్నట్టు చాలాసార్లు వార్తలు కూడా వచ్చాయి. అయితే ఆ జంట ఎవరో కాదు, విజయ్ దేవరకొండ రష్మిక. కొత్త ఏడాదిలో ఈ ప్రేమ జంట పెళ్లి చేసుకోబోతున్నారని నెట్టింట టాక్ వినిపిస్తుంది. త్వరలోనే ఎంగేజ్మెంట్ కూడా జరగనున్నట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఈ విషయంపై ఇప్పటికే వారి కుటుంబ సభ్యులు ఓ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. అన్నీ అనుకున్నట్లు జరిగితే వచ్చే నెల రెండో వారంలోనే నిశ్చితార్థం తేదీని ప్రకటిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఇందులో నిజమెంత అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ఈ విషయంపై ఇప్పటివరకు విజయ్ రష్మిక ఎక్కడా కూడా స్పందించనే లేదు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.